జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోనండి 4 మార్గశిర లక్ష్యం వారాలు ఎప్పుడెప్పుడు వచ్చాయంటే 5, 12, 19, 26 తారీఖుల్లో రావటం జరిగిందండి. 7వ తారీఖు శనివారం నాడు సుబ్రహ్మణ్య షష్ఠి అయ్యిందండి. అయితే మనం మార్గశిర లక్ష్మీవారం పూజా విధానం 4 వారాలకి ఒకే విధంగా చేసుకుంటాము. నివేదన మాత్రం తేడాగా ఉంటుందన్నమాట అండి. మరి ఆ విషయాన్ని చెప్పే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పూజా విధానానికి కావలసినది, తర్వాత ఏ విధంగా నివేదన చెయ్యాలి అనేటువంటి అంశాన్ని ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట అండి. పూజా విధానానికండి అన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలి. అలాగే ఒత్తులు మనం చేసుకున్నవైనా పర్వాలేదు, చేసుకున్న ఒత్తులు కొనుక్కు తెచ్చుకున్నా కూడా దాన్ని మళ్ళీ ఇంకోసారి నలుపుకోండి, మంచిగా ఉండాలి వెలగడానికి. ఇలాగా లేదండి మాకు అంత సమయం లేదు అనుకుంటే కనుకను లక్ష్యం వారం రోజున ఆవు దీపమే పెట్టాలి. ఆవు దీపం పెట్టిన తర్వాత నెయ్యి పోపుతోటే మనం పదార్థాలు తయారు చేసి తినాలి. కాబట్టి ఆ విధంగా నెయ్యితో తయారు చేసినటువంటి ఈ దీపాల ప్యాకెట్ కనుకను మనం కొనుక్కుంటే దీన్ని తొందరగా వెలిగించేసుకుని పూజా కార్యక్రమాన్ని చేసుకోవచ్చు అనమాట అండి. అయితే మనం కొన్ని మార్గశిర లక్ష్మీవారానికి ఆచరించవలసిన నియమాలు ఉంటాయండి. ఉదయాన్నే లేవాలండి, నెత్తి మించి తల స్నానం చెయ్యాలి, కానీ నెత్తికి అది నూనె పెట్టుకోరాదు. తర్వాత మనం ఏ వంటకం చేసుకున్నా నెయ్యి పోపునే పెట్టుకోవాలండి. నెయ్యి పోపు అంటే ఇదనమాట అండి. ఈ నెయ్యి పోపుని పెట్టుకోవాలి. అలాగే ఆవు నెయ్యి కనుక ఉంటే ఆవు నేతితో కూడా మనం నెయ్యి పోపుని పెట్టుకోవచ్చు. అలాగే ఆవు నెయ్యిని దీపారాధనకి ఉపయోగించుకుంటామండి. ఇక ఇంట్లోని జగడాలు అనేటువంటిది ఉండకూడదు. జగడాలంటే దెబ్బలాట్లు అవి ఉండకూడదు. సంతోషంగా ఉండాలి. చినిగిన బట్టలు అలాంటివి కట్టుకోకూడదు, కుట్టుకోకూడదు. తర్వాత ఉన్న దాంట్లో మంచి వస్త్రాన్ని కట్టుకోవాలండి. ఆ రోజంతా కూడా అప్పుకు వెళ్ళకూడదు, అప్పు ఇవ్వకూడదండి. ఇటువంటి నియమాలను పాటిస్తూ వెన్న కాచుకోకూడదు ఆ వేళ. ఇటువంటి నియమాలను పాటిస్తూ ఉదయాన్నే కొంతమంది తేగలు, అరటి పండ్లు ఇలాంటివన్నీ తినడం జరుగుతుందండి. అటువంటివి కూడా పొద్దున్నే తినకూడదనమాట. ఈ కథలో వస్తుంది ఇదంతా కూడాను. కథ తెలుసుకున్నాడప్పుడు తెలుసుకుందరు కానీ ముందర ఇప్పుడు మనకి దీపానికి కావలసినటువంటి దీపారాధన కావలసింది, అలాగే పూజకి కావలసిన వస్తువులు పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు, నేను ముందుగా నివేదన కావలసిన ఒక బెల్లం ముక్క, ఇవన్నీ సిద్ధం చేసేసుకోవాలి. సిద్ధం చేసేసుకుంటే 10 నిమిషాల్లో పూజ అయిపోతుంది. ఆ 10 నిమిషాల్లో పూజ ఎలా అంటే మీకు ఇదిగోనండి, మన పంచపాత్రలో నీళ్ళు, తర్వాత ఉద్ధరిణి, చేయి కడుక్కోవడానికి ప్లేటు అనేటువంటిది పెట్టుకుంటామండి. దీపారాధన చేసుకుంటాము. దీపారాధన చేసుకున్న తర్వాత మనము సంకల్పం అనేటువంటిది చెప్పుకుంటాం. ఎలా చెప్పుకుంటామంటే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అనేటువంటి దానిని మనము 3 సార్లు ఉదకానికి ఇది చెప్పుకోవాలండి. ఇది చెప్పుకున్న తర్వాత మామూలుగా గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అధోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర హరే, ఓం శ్రీకృష్ణాయ నమః ఇలా నామం చెప్పేసుకుంటామండి. అప్పుడు మన పూజగా ఏమీ అవసరం లేదు. ఆ తర్వాత ఒక అక్షింత గింజ వేసుకుంటే సరిపడుతుందండి. అయితే మనం పూజకి ఎప్పుడైనా సరే ఒక తమలపాకు మీద గౌరమ్మను చేసి పెట్టుకోవాలండి. పెట్టుకుని దానికి కుంకుమ అక్షింతలు అనేటువంటిది పెట్టుకోవాలి. గౌరమ్మ అంటే ఇలా చిన్నగా చేసుకుని ఇలా పెట్టుకుంటే కనుకను సరిపడుతుందండి. అంటే ఇక్కడ ఆ తల్లిని ప్రాణం లక్ష్మీదేవత లక్ష్మీదేవి కింద భావిస్తాను. ఇక ఉత్తిష్టంతు భూత పిశాచః ఏతే భూమి బారకాహ ఏతేషమవిరోధన బ్రహ్మ కర్మ సమారభే అని అక్షింతల వాసన చూసుకుని మనం వెనక్కి ఇలా వెనక్కి తిప్పుకుని వేసుకుంటాం అన్నమాట అండి. అలా వేసుకున్న తర్వాత మనం కుడి చేత్తో ముక్కు పట్టుకొని ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే. మనం ఏ దేవతా పూజను చేసుకుంటున్నామో ఆ దేవుణ్ణి స్మరించుకుని విఘ్నేశుని కూడా స్మరించుకోవాలండి. అలా స్మరించుకున్న తర్వాత మనం పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమానేన. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలంటే మన సంవత్సరం పేరు చెప్పుకోవాలండి. అలాగే ఆయనే అంటే దక్షిణాయనం అయితే దక్షిణాయనం అని చెప్పుకుంటాము. ఋతౌ అంటే ఏ ఋతువు, ఇప్పుడు హేమంత ఋతువు కాబట్టి హేమంత ఋతువు అని చెప్పుకోం. మాసే మార్గశిర మాసం కాబట్టి మార్గశిర మాసే. పక్షే శుక్లపక్షం అయితే శుక్లపక్షం అని. తర్వాత పున్నం వెళ్ళిపోయిన తర్వాత పాడ్యమి నుంచి అమావాస్య దాకా కృష్ణపక్షం అని చెప్పుకుంటాము. తిథి, ఆ రోజు ఏ తిథి ఉందో ఆ తిథి చెప్తాము. వారము మా లక్ష్మీవారం కాబట్టి లక్ష్మీవారాన్ని చెప్పుకుంటాము. ఈ విధంగా చెప్పుకుని శుభ నక్షత్రే శుభయోగే శుభకర్ణయాం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. పెళ్ళైన వాళ్ళైతే శ్రీమతి అని చెప్పుకుంటారండి. పెళ్లి కాని వాళ్ళైతే కుమారి అని చెప్పుకోవాలి. గోత్రవతి, ఏ గోత్రం అయితే ఉంటుందో ఆ గోత్రాన్ని చెప్పుకోవాలి. నామధేయవతి, మన పేరు ఏదైతే దానిని చెప్పుకోవాలి. మళ్ళా రెండోసారి కూడా చెప్పుకోవాలండి. శ్రీమత్యాహ గోత్రవత్యాహ నామధేయత్యాహ అని చెప్పుకున్న తర్వాత ఆయుష్యాభివృద్ధ్యర్థం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభ ఫల వ్యాప్యార్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం శ్రీ మనం ఇప్పుడు చెప్పుకుంటున్న పూజ మార్గశిర లక్ష్మీవారం పూజ యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్య అని చెప్పుకుంటాను. అంటే మనం శ్రీ సూక్తంతో చెప్పుకుంటే శ్రీ సూక్త విధానైనా అని చెప్పుకోవాలండి. మనము ఇక్కడ సమయానుభావంగా షోడశోపచారాలంటే 16 ఉపచారాలతో తల్లిని కొలుచుకుంటున్నామని అర్థం వస్తుందన్నమాట. ఆ విధంగా మనం ఇలా అక్షింతలు తీసుకుని నీళ్ళు చొక్కకి పల్లెల్లోకి వదులుకుంటాం. అలాగే రెండోసారి కూడా అక్షింతలు తీసుకునండి. తదంగ కలస పూజాం కరిష్యే, రెండోసారి కూడా మళ్ళీ అక్షింతలతో నీళ్ళతోటి వదిలిపెడతాండి. ఈ యొక్క పాత్రకండి 3 చోట్ల గంధం పెట్టి, అలాగే తర్వాత అక్షింతలు అద్ది కుంకుమ పెట్టి పుష్పం వేసి అప్పుడు ఇలా మూసుకొని మనం మంత్రాన్ని చెప్తాండి. ఆ మంత్రం ఏమిటంటే కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశ్రమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మాధ్యే మాతృగణా స్మృతాః కుచత్తౌ సాగరే సర్వసప్తదీప వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేద అధర్వణః అంగైచ సహితా సర్వే కలసాంబు సమాశ్రితాః ఆయంతు శ్రీ మార్గశలక్ష్మ వారం దేవతా పూజార్థం దురతక్షయకారక గంగే చ యమునే చైవ. అంటే ఇలా నీళ్ళని తిప్పుకుంటూ మనం అనాలన్నమాట. గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు కలసోదకేన పూజా ద్రవ్యాన్ని దేవామాత్మానాం సంప్రజ. అంటే ఈ పూజా వస్తువుల మీద ఇలా చల్లాలండి. దేవామాత్మానాం అంటే కనుకను మనం ఇలాగ వదిలిపెట్టాలండి. అంటే అమ్మవారి మీద అలా, తర్వాత మన ఆ నెత్తి మీద జల్లుకోవాలి. ఈ విధంగా మనం కలసంలో ఉండేటువంటి దానిని చూపించటం అనేది జరుగుతుంది. ఇక చాలా సింపుల్గా ఉద్యోగస్తులం కాబట్టి నేను 16 ఉపచారాలు చాలా చిన్నగా చెప్పేస్తాను.
ఓం చంచలాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి నమః. పాదౌ పూజయామి. ఓం చపలాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి జానూని పూజయామి. ఓం పీతాంబరధరాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి ఊరుం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కనక మహాలక్ష్మీదేవి కటిం పూజయామి. ఓం మదన మాత్రే నమః.
ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి స్తనౌ పూజయామి. ఓం పద్మాలయాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి నాభిం పూజయామి. ఓం లలితాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి భుజద్వయం పూజయామి. ఓం కంభుకంఠిన్యై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి ముఖం పూజయామి. ఓం శ్రీయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి ఓష్టం పూజయామి. ఓం సునాసికాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి నాసికాం పూజయామి. ఓం సునేత్రియై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి కంఠౌ పూజయామి. ఓం కమలాలయాయై నమః. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవి శిరం పూజయామి. ఓం శ్రీ కనక మహాలక్ష్మీదేవ్యై నమః. సర్వాంగిని పూజయామి.
ఈ విధంగా చేసుకోవచ్చండి. చేసుకొని ఆ తల్లి యొక్క అధంగ పూజని చేసుకుంటే ఇది కూడా మనకి సమయం లేకపోతే వదిలిపెట్టేయచ్చండి. కానీ నేను చెప్తున్నాను, సమయం ఉన్న వాళ్ళు చేసుకోండి. ఓం శ్రీ వరలక్ష్మీదేవత నమః పాదౌ పూజయామి. ఓం శ్రీ మార్గశిర లక్ష్మీ వారమైనటువంటి లక్ష్మీదేవి అయినటువంటి చపలాయన మహా జంజం పూజయామి. చంచలాయన మహా జానును పూజయామి. శివభక్తాయన మహా ఊరుం పూజయామి. శివప్రియాయ నమః అధరం పూజయామి. కమలవాసిన్యై నమః కటిం పూజయామి. రక్తవర్ణాయ నమః నాభిం పూజయామి. విష్ణుప్రియాయ నమః హృదయం పూజయామి. మధుసానిన్యై నమః స్తనౌ పూజయామి. లలితాయ నమః భుజధ్వజం పూజయామి. పాసహస్తాయ నమః హస్తౌ పూజయామి. కంబుకంఠిన్యై నమః కంఠం పూజయామి. మయాయ నమః రక్తం పూజయామి. కమలనేత్రాయ నమః నేత్రౌ పూజయామి. మాణిక్యతటాకయ నమః కర్ణౌ పూజయామి. చంద్రతిలకాయ నమః ముఖం పూజయామి. పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. నీలలకాయ నమః అలకాన్ని పూజయామి. సువన్యాయ నమః వేణిం పూజయామి. భద్రకాళిన్యై నమః శిరః పూజయామి. సర్వాంగ సుందర్యై నమః సర్వాంగిని పూజయామి. ఇది పూలు పుష్పాలతోటి ఇలా పూజిస్తాం అనమాట అండి. అంటే ఆ తల్లిని వర్ణన చేయటం జరిగింది. ఇక కుంకుమతోటి ఓం భవస్య దేవస్య పత్నినే నమః, ఓం ఈశస్య దేవస్య పత్నినే నమః, ఓం ఈశానస్య దేవస్య పత్నినే నమః, ఓం పశుపతే దేవస్య పత్నినే నమః, ఓం రుద్రస్య దేవస్య పత్నినే నమః, ఓం ఉగ్రస్య దేవస్య పత్నినే నమః, ఓం భీమస్య దేవస్య పత్నినే నమః, ఓం మహతో దేవస్య పత్నినే నమః, ఓం శ్రీ మార్గశిర లక్ష్మీవారం దేవతాయ నమః హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. అలాగే ధూపం అండి, అగరబత్తిని వెలిగించి ధూపాన్ని చూపించేసి ధూపం సమర్పయామి, ధూపం ఆగ్రాపయామి అని చెప్తాం అనమాట అండి. ఆ తర్వాత దీపం దర్శయామి, ఈ దీపాన్ని ఇలా చూపించేస్తామండి. తర్వాత నివేదన, ఏ నివేదన అయితే పెడుతున్నామో అప్పటికి ఆ నివేదన పేరు చెప్పుకొని నీళ్ళ చుక్క జల్లాలండి. ఎలా చల్లాలంటే ఓం భూర్భువస్వ ఓం తస్స వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని చెప్తూ నీళ్ళ చుక్కని జల్లి చెప్తూ సత్యం తర్తేన పరిశించామి అని చెప్పి ఓం ప్రాణాయ స్వ, ఓం అపనాయ స్వ, ఓం యానాయ స్వహ, ఓం ఉదనాయ స్వహ, ఓం సమానాయ స్వహ అని చెప్పి మనం ఆ తల్లికి చూపించేసిన తర్వాత అమృతాపిదాన మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మధ్యలో ఇలా అమ్మవారికి మనం మంచినీళ్ళని చూపిస్తాను. తర్వాత ఉదకాన్ని విడిచిపెట్టేస్తామండి. ఇలా ఉదకం విడిచిపెట్టేసిన అమృతాపిదానమసి హస్తో ప్రక్షాళమి పాదో ప్రక్షాళమి శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఈ చెప్పిన మూడింటికి కూడా ఇలా 3 సార్లు ఉదకాన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. ఈ తాంబూలార్థం అక్షతాన్ని సమర్పయామి అంటే తమలపాకు ఉంటే పెట్టుకోవచ్చండి, లేకపోతే అక్షింతలు వేసేసుకోవడమండి. ఆ తర్వాత కర్పూర నీరాంజనం సమర్పయామి, నీరాజనాన్ని వెలిగించి అమ్మవారికి చూపించుకోవడమేనండి. తర్వాత మంత్రపుష్పం సమర్పయామి అంటే వాళ్ళ ఇదైతే మార్గశిర లక్ష్మీవారం దేవత నమః మంత్రపుష్పం సమర్పయామి. తర్వాత అండి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తున్నామంటే ఇక అమ్మని వేడుకుంటున్నాం అనమాట అండి. ఎలా వేడుకుంటున్నామంటే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మార్గశిర లక్ష్మీ వారం దేవతాయై నమః యాత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవతి సర్వాత్మిక శ్రీ మార్గశిర లక్ష్మీవారం దేవతాయ నమః సుప్రీత సుప్రసన్నో వరదో భవతు అని నీళ్ళ చుక్కని అక్షింతలు తీసుకునండి. మనం పల్లెల్లోకి నీళ్ళని వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టేసిన తర్వాత ఇలాగ ఒక పుష్పాన్ని తీసుకొని ప్రసాదం శిరస బృందామి అని పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక మనం నివేదన చేసినటువంటి బెల్లం ముక్క కానీ ఏదైనా ఉంటే చిన్నగా నోట్లో వేసుకుని మనము ఆ తర్వాత పనికి ఉపక్రమించుకోవాలి. ఇది మార్గశిర లక్ష్మీవారం యొక్క పూజా విధానం. సులభంలో మోక్షం అండి. ఇంకింతకంటే సులభంగా చేసుకోవాలంటే మామూలుగా దండం పెట్టుకోవటం, ఏదైనా ఒక స్తోత్రం వస్తే చేసేసుకుని నివేదన చేసుకోవటమే ఇంకా సులువైన మార్గం అండి. ఇంతకంటే ఇంకా సులువైనది లేదనమాట. అది ఇంకా మరి అందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసి ఆదరించి మీరు కూడా మార్గశిర లక్ష్మీవారం పూజను చేసుకుని ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలవుదురు. మరి అవ్వాలని మీ సూర్యకుమారి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తోందండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మరి అందరికీ ధన్యవాదాలు. Bye bye. Survey జన సుఖినో భవంతు.